వ్యక్తిగత దూషణలకి సమయం కాదు ఇది ఐదు కోట్ల మంది పైగా ప్రజలు మన మీద నమ్మకాన్ని పెట్టుకున్నారు మన మీద మనందరం ఉమ్మడిగా మనందరం సమిష్టిగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏ అభివృద్ధి అయితే కోరుకుంటున్నారో మనందరం సమిష్టిగా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి అభివృద్ధి పథంలో నడిపించాలి విద్య వైద్యం ఉపాధి సాగునీరు తాగునీరు లాండ్ ఆర్డర్ ఇవన్నీ చెప్పొచ్చా మనం బలంగా నిలబడతామని అలాగే మేనిఫెస్టోలో ఉమ్మడి మేనిఫెస్టోలో చాలా మాటలు ఇచ్చాం వారి అన్నింటినీ బాధ్యతగా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది ఇలాంటి ఛాలెంజింగ్ టైమ్స్ లో ఒక సుదీర్ఘమైన అనుభవం ఉన్న కావాలి నాలుగు దశాబ్దాల అనుభవం అభివృద్ధి మీద అపారమైన అవగాహన పెట్టుబడులు తెచ్చే సమర్థత ప్రతిభ విదేశాల్లో ఉండే నాయకుల్ని మలేషియా దగ్గర నుంచి సింగపూర్ దగ్గర నుంచి యూరోప్ అమెరికా నుంచి ఆ దేశాల అధ్యక్షుల్ని తెలుగు రాష్ట్రాల వైపు దృష్టి మళ్లించేంత శక్తి సమర్థత ఉన్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఆయన నాయకత్వం చాలా అవసరం ఆయన అనుభవం చాలా అవసరం అలాంటి అపారమైన అనుభవం ఉన్న వ్యక్తిని అనుభవం ఒక్కటే కాదు ధైర్యశాలి ఈ రోజుకి నాకు ఒకటే గుర్తుంటుంది తాడేపల్లి కూడా సభలో చెప్పారు చాలా క్లెయిమ్ మైన్ చాలా క్లెయిమ్ మైన్స్ పేలిపోతే జీ బి కింద పడితే చొక్కా దులుపుకొని ఆయన మళ్ళీ వచ్చి రాజకీయం చేసిన వ్యక్తి ఈ రోజున సైబరాబాద్ ఉంది అంటే శ్రీ చంద్రబాబు నాయుడు గారి దార్శనికత అలాంటి వ్యక్తి